Are actually meant for exports. We do nothing for India.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళయ నమః. pinnigari ruchulaki స్వాగతం. హాయ్ అమ్మా, ఈరోజు chepala pulusu పెట్టుకుందాం. ఇవాళ సండే కదా, chepala pulusu పెట్టుకుందాం. దానికి కావాల్సినవి ఒక కేజీ చేప, కేజీ అన్నమాట. చింతపండు పులుసు ఒక యాభై గ్రాములు అట్టు ఉంటుంది అన్నమాట. చింతపండు నానబెట్టాను. దానికి కావాల్సినవి పెద్దలపై చిన్న ముక్కలు కోసుకోవాలి, పచ్చిమిరపకాయలు, ఇది బిర్యానీ ఆకు, మూడు ఒక ఎండుమిరకాయలు, మూడు చెక్క, నాలుగేమో లవంగాలు. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టా. ఎండుమిర్చి, ఇదేమో సగం టమాటా, ఇది సగం ఉల్లిపాయ, మిక్సీ చేసుకోవాలన్నమాట. దీనిలో ఎండు కొబ్బరి కాల్చాను, కొంచెం గసాలు, కొంచెమేమో పుచ్చగింజలు, ఇక ఇవి అన్నమాట పుచ్చగింజలు, ఇవి ఇవి వేసాను అన్నమాట ఒక స్పూను, కొంచెం గసాలు. ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టా. ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకుందాము. ముందు ఇది మొదలు పెట్టేసి నూనె పోసుకుందాము. ఇది chepala pulusu కదా, ఒక కేజీ నేను తీసుకుంది. కేజీకి ఆ నూనె చాలు, ఒక కేజీ ముక్కలే కాబట్టి. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకోండి నూనె, కొంచెం నూనె ఎక్కువే ఉండాలి. chepala pulusu కాబట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి. ఇది బాగా కాలనిద్దాం. నూనె కాగాకే వేసుకోవాలి, కాగక ముందు వేయకూడదు.
ఇప్పుడు ఇవి వేసుకుందాం. ఇంకో బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఎండుమిర్చి అలానే వేసుకొని తుంపమాకండి. ఇవి వేగాక మెంతి పిండి కంపల్సరీగా వేసుకోండి. ఇదిగో నేను వేస్తున్నాను మెంతిపిండి ఒక స్పూన్ నిండా, చి బుడ్డదనమాట, ఈ బుడ్డ స్పూన్ నిండా మెంతిపిండి కంపల్సరీగా వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈ మిరపకాయలు ఇప్పుడు కాదు వేసేది, చివర్లో వేస్తాను. చెప్పాను కదా నేను మిరపకాయలు తింటానని పులుసులో. మీరు తినకపోతే ఇప్పుడు వేసేసుకోండి, వేగిపోతాయి. ఈ చేపల కూరకి మెంతిపిండి మంచి వాసన వస్తుంది. ఇది ఎర్రగా వేగాలి, ఇంకట్లా వదిలేద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఇందాక చూపించాను కదా, ఇవి ఇవన్నీ మిక్సీలో వేసేసుకుందాం. ఇంకా ఇవి నీళ్ళతో సహా వేసేసుకోండి. ఎర్రగా వేగినాయి. నేను మొన్న తయారు చేసి చూపించా కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇలానే ఉంటుంది. రెండు స్పూన్లు వేసుకోండి. కేజీ కాబట్టి నేను కొంచెం కొంచెం వేస్తున్నాను మసాలాలు. కొంచెం మంట తగ్గించుకోండి.
ఇదిగోండి, వేసేసుకోండి, మెత్తగా చేసుకోండి మసాలా. ఇది కొంచెంసేపు ఏగనిద్దాము. స్టవ్ మీద కాల్చనమాట కొబ్బరి, కాల్చిన కొబ్బరి వేసుకోవాలి. నూనె బయటకు వచ్చేసింది. జీలకర్ర ధనియాల పొడి కొంచెం, పసుపు కొంచెం ఎక్కువ వేస్తున్నాను. దీనికి కారము వేయాలి ఎక్కువగానే, chepala pulusu కదా, కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. వేగిపోయినాయి. చింతపండు పులుసు పిసుకుందాం. దీనికి కళ్ళుప్పే వేసుకోవాలి, ఇంత వేస్తున్నా పట్టిద్ది దీనికి. చింతపండు పులుసు పిసుకుందాం.
మనకి ఎంత కావాలో అంత పోసుకోండి అమ్మ పులుసు. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కారాలు, ఉప్పులు, పులుపులు వేసుకోండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా. హైలో పెట్టేసుకున్నాం. ఇప్పుడు కొంచెం కరగాలి ఉప్పు, కరిగాక అప్పుడు ఉప్పు చూసుకుందాం. ఇగో చేప ముక్కలు అవి తెరలేక చేప ముక్కలు వేసుకోవాలన్నమాట. మీరు కొంచెము లేట్ అవుతుంది వండుకోవడానికి అనుకుంటే కొంచెం ఉప్పు పసుపు వేసి కలపండి, మొత్తం కలిపేసి ఆడ పెట్టుకోండి. ముక్క గట్టిగా ఉంటుంది మీరు వండుకునేసరికి, మెత్తపడదు అస్సలకి. అలా వేసుకోండి. నేను మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నేను తక్కువే పోసా పులుసు, మీరు ఎక్కువ పోసుకోండి కొంచెం. బాగా పిసుక్కోండి ఇట్లాగా మొత్తం వచ్చిందాకా చింతపండు. చేపల కూర చాలా త్వరగా అయిపోయింది. ఉప్పు చూసుకుందాము, కొంచెం పట్టిద్ది. కారం కూడా కొంచెం వేద్దాము, వేసేస్తున్నాం. ఇదిగో అయిపోయింది.
ఇప్పుడు ఇది తెరలేక చేప ముక్కలు వేసేసుకుందాం. తుక్క తుక్క ఉడకాలి పులుసు. ఉడుకుతుంది. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి తిప్పుకోండి, ఏం కావాలని ఏం చెక్కు చెదరవు ఇవి. ఆ ముక్కలు అట్లా మునిగేటట్టు ఉండాలి పులుసు మీకు. ఇప్పుడు హైలో పెట్టుకొని కాసేపు ఉడకబెట్టుకుందాము. మూత పెట్టేస్తున్నాను. లోపల ఇవి చీల్చుకుందాము. కాయలు కాయలే వేసుకోవాలి. ఇక ఇట్లా ఉంచి ఇంకంతే. ఇంకా అదిగో ఇంక ఉడకడం స్టార్ట్ చేశాక ఇంకా గెంటె పెట్టకూడదు. ఇప్పుడు మిరపకాయలు వేసుకుంటాను. చేపల కూర ఎంతసేపు ఉడకదు. ఇలాగా కొంచెం కారం అవి ఎక్కువ వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకుందాం. కొత్తిమీర కొత్తిమీర కూడా నేను కొంచెం ఎక్కువ వేస్తాను దీనిలో.
మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇక మీకు ఫ్రెష్ చేప అయితే ఇక పులుసులో వేయగానే ఇట్లా ఉబ్బిద్ది అనమాట పైన, అప్పుడు తెలిసిపోయింది మనకి ఫ్రెష్ చేప కాదా అని. నా వంట నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్ మినిట్స్లో అయిపోయింది అనమాట చేపల కూర. హైలో పెట్టుకొని వండుకోండి. కూర ఉడికింది అంటానికి నూనె పైకి వచ్చేసిద్ది. ఎండు మసాలా ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకోండి అంతే చాలు.
ఇంకా పులుసు ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత మంట తగ్గించుకోండి. సిమ్ కాకుండా మీడియం, హై వద్దు స్విమ్ వద్దు, చిన్న మంట కొంచెం కొంచెం వెడల్పాటి సెట్లో వండుకోండి ఎప్పుడైనా chepala pulusu. లాస్ట్కి కొంచెం ఉప్పు కారాలు పులుపు అన్నీ సరిపోయిందే చూసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువైంది, కారం అది చాలు. ఇంకా అది చూడండి నూనె పైకి వస్తుంది చూసారా? ఆ నూనె పైకి వస్తే ఇంక ఉడికినట్టే. ఇంకొక నిమిషం హైలో పెట్టేసుకొని కట్టేసుకుందాం. ఇలా దింపుకుంటే మీరు తినబోయేసరికి పులుసు ఇంకా చిక్కబడిద్ది అనమాట, సరిపోతుంది. ఇంకా నేను కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంకంతేనమ్మా chepala pulusu. కట్టేస్తున్నాను ఇంకా స్టవ్. బాయ్ అమ్మా.